అందరికీ నమస్కారం. వర్షాకాలం వచ్చేసింది కదా, మరి ఫెర్టిలైజర్ ఇచ్చే టైం కూడా వచ్చేసింది. ఈరోజు నేను ఒక అద్భుతమైన ఫెర్టిలైజర్ చూపిస్తున్నాను. ఈ ఫెర్టిలైజర్ పైసా కూడా ఖర్చు లేకుండా ఫ్రీగా దొరుకుతుంది. ఒకవేళ అలా దొరకకపోతే ఎక్కడ తెచ్చుకోవాలో కూడా నేను వీడియోలోనే చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. వర్షాకాలం వచ్చేసిందంటే చాలు మొక్కలకి చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటితో పాటుగా మనము రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. మరి ఫెర్టిలైజర్ ఇచ్చే ముందుగా కొన్ని పనులు అనేది చేయాలి. ముందుగా మల్చింగ్ ఏమన్నా ఉంటే వాటినన్నింటినీ తీసేయండి. నేను ఆల్రెడీ తీసేసానండి. మల్చింగ్ అంటే ఏంటంటే మనము ఎండాకాలంలో మొక్కలని ఎండ వేడి నుంచి కాపాడడానికి మట్టి పైన ఒక లేయర్గా కొబ్బరి పీచు లేదంటే ఎండిపోయిన ఆకులు వాటితో మనం కవర్ చేసాం కదా, వాటన్నిటిని తీయాలి. అవి ఉంచితే ఫంగస్ ఫామ్ అవుతుంది, మళ్ళీ పురుగులన్నీ వచ్చేస్తాయి కాబట్టి వాటిని తీసేయండి. వాటితో పాటుగా ఇలా కలుపు మొక్కలు ఏమన్నా ఉంటే వాటిని కూడా తీసేయాలన్నమాట. ఎందుకు ఈ కలుపు మొక్కలు తీయాలంటే ఇలా కలుపు మొక్కలు అనేది ఈ వర్షాకాలంలో చాలా ఈజీగా పెరిగిపోతాయి. వీటిని మనం అలానే ఉంచేసామనుకోండి, మెయిన్ మొక్క అనేది డల్ అయిపోతుంది. వాటితో పాటుగా ఏం చేయాలంటే మీరు లైట్గా ప్రూన్ అనేది చేసుకోవచ్చు అనమాట ఈ టైంలో. ఎందుకంటే కొత్తగా చిగుళ్ళు వస్తాయి, మళ్ళీ చిగుళ్ళతో పాటు కూడా కొత్త పెస్ట్ కూడా వస్తుంది కాబట్టి వాటిని కూడా కంట్రోల్ చేసుకోవాలి. రెగ్యులర్గా పెస్టిసైడ్స్ కూడా స్ప్రే చేస్తూ ఉండాలి. ఇలా ఏవైనా సరే మీకు అవసరమైన మొక్కలైనా లేదంటే అనవసరమైన మొక్కలైనా సరే వాటన్నిటిని తీసేయండి. తీసేసి బయట మాత్రం పడేయకండి. ఎందుకంటే వీటిని మనము కంపోస్ట్లో మార్చుకోవచ్చు. లేదంటే మనం ఇప్పుడు కొత్త మొక్కలు నాటుకుంటాం కదా, కుండీలలో అడుగు భాగంలో ఒక లేయర్గా ఈ గడ్డి, ఈ వేస్ట్ మొక్కలన్నింటినీ ఒక లేయర్గా వేసేసి పైన నుంచి మళ్ళీ మట్టితో కప్పేసి మొక్కలు అనేది నాటుకోండి. అలా చేయడం వల్ల మొక్కలు కూడా మంచి బలాన్ని మనం ఇవ్వచ్చు. ప్రతి ఒక్క మొక్క అనవసరమైనది అన్నీ తీసేయాలన్నమాట. కలుపు మొక్కలన్నింటినీ తీసేయాలి, రూట్స్తో సహా తీసేయాలి. కంపల్సరీగా ఈ విషయం గుర్తుంచుకోండి. పై పైన తీయకూడదండి, రూట్స్తో సహా తీసేయాలి. మట్టి కూడా లూజ్ చేసుకోవాలి. ఎందుకు లూజ్ చేయాలంటే మన చాలా రోజుల నుంచి మనం మట్టి లూజ్ చేయలేదు కదా, అలా లూజ్ చేయడం వల్ల ఏదైనా సరే చెడు బ్యాక్టీరియా ఉంటే ఎండకి బాగా ఎండిపోయి చనిపోతుంది. అంతేకాకుండా మట్టి కూడా కొంచెం గుల్లబారిపోతుంది అనమాట. మనం ఇచ్చే నీళ్ళైనా లేదంటే పోషకాలైనా సరే చక్కగా వేర్ల వరకు వెళ్తాయి. ఈ మల్లె మొక్కకు చూడండి, ఏదో ఒక మొక్క వచ్చేసింది. ఈ మొక్క పేరేంటో కూడా నాకు తెలియదు. ఇలాంటివి అసలు ఎంకరేజ్ చేయకూడదండి. చాలామంది తెలుసో తెలియకో ఈ పొరపాటు చేస్తూ ఉంటారు. వేరే మొక్కల్ని అసలు పెంచకండి. మీరు కొత్తగా మొక్కలు పెంచే వాళ్ళైతే మీరు ఏ మొక్కను పెంచాలనుకుంటున్నారో ఆ మొక్కను మాత్రమే పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఎనర్జీని రెండు మొక్కలు తీసుకుంటాయి, సరిగ్గా అనేది వాటి ఎదుగుదల ఉండదు. ఈ మల్లె మొక్క చూసారు కదా, లాస్ట్ టైం కొంచెం డల్ అయిపోయి వాడిపోయి చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోయింది కదా. కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మళ్ళీ కోలుకుంది, కొత్తగా చిగుళ్ళు కూడా వస్తున్నాయి. ఇలా కొబ్బరి పీచు ఏమన్నా ఉంటే తీసేయండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. మనము ఎండాకాలంలో గులాబీ మొక్కల్ని నీడ పట్టున పెట్టేసాం కదా, అదేనండి పార్షియల్ సన్లైట్లో లేదంటే షేడ్ నెట్ కింద పెట్టాం కదా. ఇప్పుడు వాటిని తీసుకొచ్చేసి కంప్లీట్ ఎండలో పెట్టేసుకోండి.
ఈ గులాబీ మొక్క ఇంకొక గులాబీ మొక్క మాత్రమే ఎండ వేడిని తట్టుకొని బ్రతికిందండి. నేను అసలు నీడలో పెట్టలేదు, ఎటువంటి షేడ్ నెట్ కూడా వేయలేదు. చాలా చక్కగా రెండు మొక్కలు బ్రతికాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక మొక్క ఉంది. వాటితో పాటుగా ఇంకా కొన్ని గులాబీ మొక్కలు కూడా తీసుకున్నాను. వాటిని కూడా రిపోర్ట్ కూడా చేస్తాను. ఇలా కొబ్బరి పీచు మొత్తం తీసేయండి. అదేనండి, మట్టి పైన వేసాం కదా, అది మొత్తం తీసేసి మనము మట్టి కలుపుకునేటప్పుడు ఒక లేయర్గా కుండీలలో వేసుకోండి. ఇదేనండి ఆ మరొక గులాబీ మొక్క. చూసారు కదా, కొత్తగా చిగులు కూడా వచ్చేసాయి. అది కూడా వర్షం పడ్డం వల్ల. పోయిన మంత్లో మాత్రమే నేను సిట్రస్ బయో ఎంజైమ్ ఇచ్చాను. ఇంతవరకు వాటికి ఎటువంటి లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా ఇవ్వలేదు. ఇక్కడ చూసారు కదా, మొగ్గలు చాలా చక్కగా వచ్చాయి, కానీ వాలిపోయాయి. ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది కదా, ఎందుకు మొగ్గలు వాలిపోయాయని. వాటర్ అనేది నేను కొంచెం తక్కువగా ఇస్తానండి. ఇప్పుడు వర్షాకాలం కదా, ఎప్పుడు వర్షం పడుతుందో మనకు తెలియదు కాబట్టి పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే, అవసరమైతే మాత్రమే వాటర్ ఇవ్వండి. ఒకవేళ వర్షాలు పడుతున్నాయి, పడే ఛాన్సెస్ ఉంటే మాత్రం వాటర్ అనేది ఇవ్వకండి. ఎండాకాలంలో ఎండ వేడిని తట్టుకోలేక మొక్కలు చనిపోతే, వానాకాలంలో నీళ్లు ఎక్కువైపోయి వేర్లు బాగా ఎక్కువసేపు తేమగా ఉండి వేర్లు కుళ్ళిపోయి చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వాటర్ మాత్రం తక్కువగా ఇవ్వండి. మరి వీటిని కాపాడుకోవాలంటే ఒక ఫెర్టిలైజర్ ఇవ్వాలని చెప్పాను కదా, అది ఏంటంటే బూడిద. బూడిద చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వీటికి ఎక్స్పైరీ డేట్ అంటూ అసలు ఉండదు. ఎన్ని రోజుల వరకైనా సరే మీరు చక్కగా ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే మొక్కలకన్నిటికీ ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమిషాలలోనే ఇవ్వచ్చు. ఇది ఒక పెస్టిసైడ్గా, ఫంగిసైడ్గా, ఇంకా ఫర్టిలైజర్గా మొక్కలకి మనం వాడుకోవచ్చు. అంటే వేర్లు కుళ్ళిపోకుండా మట్టిలో కలుపుకోవచ్చు, మొగ్గలు రాలిపోకుండా పువ్వులు బాగా రావాలంటే కూడా ఇది వాడుకోవచ్చు. పురుగు ఏదైనా సరే మొక్కని అటాక్ చేసిందంటే ఇది ఒక పెస్టిసైడ్గా కూడా వాడుకోవచ్చు. ఇంకా ఫంగిసైడ్గా అంటే మొక్క పైన ఏదైనా సరే పాచి అవన్నీ వస్తూ ఉంటాయి కదా, వాటిని కంట్రోల్ చేసుకోవాలంటే కూడా వీటిని వాడుకోవచ్చు. చాలా అంటే చాలా బెస్ట్ ఫెర్టిలైజర్ అండి ఇది. తప్పకుండా ప్రతి ఒక్క గార్డెన్లో ఉంచుకోండి. మరి పూజ చేసే మొక్కలకి మనము ఫెర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి కదా. అన్ని రకాల ఫర్టిలైజర్స్ కూడా మనము పూజ చేసే మొక్కలకి ఇవ్వలేము. అంటే బోన్ మీలు, ఇంకా ఎగ్తో చేసిన ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వలేము. కానీ వాటికి కూడా చాలా పోషకాలు అనేది అవసరం పడుతుంది. ఎలాగో మనము 2 నెలలకు ఒకసారైనా లేదంటే 3 నెలలకు ఒకసారైనా సరే కొంచెంగా కంపోస్టు, వేపపిండి, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కలిపి ఇస్తూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు అంటే నెలకు ఒక్కసారైనా లేదంటే 2 నెలలకు ఒకసారైనా సరే కొంచెంగా బూడిదని కూడా ఇవ్వండి. ఇచ్చే ముందుగా మట్టి అనేది తప్పకుండా లూజ్ చేయాలన్నమాట. అలా చేస్తేనే వీటి పోషకాలు అనేది మొక్కకి చాలా ఈజీగా వెళ్తాయి. బూడిద ఎంత ఇవ్వాలి అంటే 1 స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు ఇవ్వచ్చు. అది మొక్క సైజుని బట్టి మీరు వాడుకోవాలన్నమాట. ఎక్కువ కూడా ఇవ్వకూడదండి, ఎందుకంటే ఇది ఎక్కువగా సాయిల్ అనేది ఎసిడిక్ నుంచి ఆల్కలైన్గా మారుస్తుందన్నమాట. అందుకని చూసి జాగ్రత్తగా ఇవ్వండి. వీటి వల్ల ఇంకొక లాభం కూడా ఉంది. ఇప్పుడు చాలా రకాల పురుగులు వస్తూ ఉంటాయి కదా మట్టి పైన, అవి చాలా వరకు కంట్రోల్ అవుతాయి. చీమలు కూడా మనము దూరం చేసుకోవచ్చు.
చూసారు కదా, ఒక ఫర్టిలైజర్గా, పెస్టిసైడ్గా, ఫంగిసైడ్గా ఎంత చక్కగా ఉపయోగపడుతుందో. ఈ బొగ్గులు కూడా చాలా మంచిదండి. వీటిని కూడా మట్టి పైన లేదంటే ఇలా కలుపుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేదు. చాలా అంటే చాలా మంచివి. మీరు వీటిని కావాలంటే, అదేనండి బూడిదని కావాలంటే మట్టి కలుపుకుంటాం కదా, అప్పుడు కూడా కొంచెంగా మట్టిలో కలుపుకొని మొక్కను అనేది నాటుకోండి. అది ఒక స్లో ఫర్టిలైజర్గా మారి మొక్కలకి చాలా రోజుల వరకు బలాన్ని అందిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్తాను, ఇక్కడ మీరు జాగ్రత్తగా నోటీస్ చేయండి. నేను బిలోపత్రం మొక్కకి ఇచ్చాను, ఇంకా తులసమ్మ కూడా ఇస్తున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత వాటర్ కూడా ఇవ్వట్లేదు, ఎందుకంటే కొంచెంగా తేమగా ఉందన్నమాట. ఇలా తేమగా ఉన్నప్పుడు వాటర్ ఇవ్వకండి, అలా అవసరం లేదు. అవసరమైతేనే వాటర్ అనేది ఏ మొక్కకైనా సరే ఇవ్వండి. డ్రైన్ హోల్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఈ బూడిదని ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు, ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ నేను పిడక, ఇంకా ఒక చిన్న గ్లాస్లో విభూది ఉంది, ఇంకొక పెద్ద గ్లాస్లోనేమో బూడిద ఉంది. ఈ మూడింటిని నేను మీకు ఎలా వాడుకోవాలో చూపిస్తాను. చాలామంది మేము సిటీస్లో ఉంటామండి, మాకు బూడిద దొరకదు అనుకుంటారు కదా. మీరు కావాలంటే ఆన్లైన్లో తెచ్చుకోండి. ఈ పిడక గురించి మీకు నేను తర్వాత చెప్తాను. ఈ గ్లాస్లో ఉన్న విభూది గురించి కూడా తర్వాత చెప్తాను. పెద్ద గ్లాస్లో ఉన్న బూడిద గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొంచెం మీకు బోర్గా అనిపిస్తుంది, కానీ ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మళ్ళీ నన్ను కామెంట్స్లో అడుగుతారు, బూడిద ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అని అడుగుతారు. అందుకే నేను కొంచెం డీటెయిల్గా చెప్తున్నాను. బూడిద ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే అది అసలు పాడవ్వదనమాట. మీకు కావాలంటే బట్టలు ఇస్త్రీ చేస్తారు కదా, వాళ్ళ దగ్గర దొరుకుతుంది, అడిగి తెచ్చుకోండి. లేదంటే పల్లెటూరులో అయితే కట్టెల పొయ్యి పెడతారు కాబట్టి వాళ్ళ దగ్గర ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది, వాళ్ళ దగ్గరైనా సరే తెచ్చుకోవచ్చు. ఈ బొగ్గులు కూడా మంచివేనండి. ఈ బొగ్గుల్ని మీరు కుండీలల్లో హోల్స్ పెట్టుకుంటాం కదా, వాటి పైన పెంకులతో కవర్ చేసిన తర్వాత కొంచెంగా బొగ్గులు వేసేయండి. అది స్లోగా ఫర్టిలైజర్గా మారుతుంది. ఇంకా మొక్కలకు కూడా ఫంగస్ అనేది రానివ్వకుండా చేస్తుంది. కొంచెం బూడిద చాలా ఎఫెక్టివ్గా మొక్కకనేది పనిచేస్తుంది అనమాట. బూడిదని మీరు కావాలంటే డబ్బులు పెట్టుకొని ఆన్లైన్లో కూడా తెచ్చుకోవచ్చు. అమెజాన్లో ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ గ్లాస్లోనేమో విభూది ఉంది. విభూది అంటే అయ్యప్ప స్వామి దీక్ష వేసుకుంటప్పుడు వాళ్ళ దగ్గర విభూది ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా వాడుకుంటారనమాట. తర్వాత విభూది ఏం చేయాలి, మిగిలిపోయింది వాళ్ళు మళ్ళీ వాడరు, మళ్ళీ కొత్తగా తెచ్చుకుంటారు. నా దగ్గర ఇలానే కొంచెంగా ఉండిపోయింది. ఎంత కొంచెం పెట్టుకున్నా కూడా చాలా వరకు మిగిలిపోయిందనమాట. వీటిని ఏం చేయాలి, మనము మొక్కలలోకి వెయ్యాలి, తొక్కని చోట వేయమంటారు. అందుకే నేనేం చేస్తున్నానంటే వీటిని కూడా మొక్కలకి అనేది ఇస్తున్నాను. మరి ఎలా ఇవ్వాలంటే వీటిని మీరు కావాలంటే వాటర్లు కలిపి మట్టిలో ఇవ్వచ్చు, అంటే బలంగా మారుతుందనమాట.
అలా కూడా ఇవ్వచ్చు, లేదంటే మొక్కలపైన కూడా చల్లచ్చు. మరి మా దగ్గర ఏది లేదు అనుకునే వాళ్ళైతే ఏం చేస్తారంటే, ఇలా ఆవు పిడక ఉంటుంది కదా, బాగా ఎండిపోయిన ఆవు పిడకను తీసుకోండి. మరి ఆవు పిడక ఎక్కడ దొరుకుతుందండి అని డౌట్ ఉంటుంది కదా, మనం పూజ సామాన్లు కొంటాం కదా, వాళ్ళ దగ్గర ఉంటుందండి, వెళ్ళి తెచ్చుకోండి. లేదంటే పల్లెటూరులో కూడా ఈజీగా దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అనమాట. వీటిని మీరు బాగా ఎండబెట్టేసి కాల్చితే బూడిద వస్తుంది, అది కూడా వాడుకోవచ్చు. కానీ అన్నిటికంటే బాగా పనిచేసేది ఏంటంటే ఈ కట్టెలతో కాల్చిన బూడిదైతే ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఈ బూడిదతోటి మీకు ఒక టిప్ కూడా చెప్తాను. ఇప్పుడు వర్షాకాలం కదా, మనం కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. సమ్మర్లో అయితే కంపోస్ట్ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. కానీ ఈ వర్షాకాలం కొంచెం టైం పడుతుంది, కొంచెంగా స్మెల్ కూడా వస్తుందన్నమాట బాగా తడవడం వల్ల. ఆ స్మెల్ని మనం కంట్రోల్ చేయాలంటే ఈ బూడిద ఇందులో కొంచెంగా చల్లేయండి. ఇలా చల్లడం వల్ల పురుగులు ఈగలు కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి, స్మెల్ కూడా అసలు రాదు. చాలా అంటే చాలా బెస్ట్ టిప్ అండి. ఇది కూడా మీరు నచ్చితే వాడుకోండి. సీజన్తో సంబంధం లేకుండా మీ మొక్కలకి ఎప్పుడు అవసరమైతే అప్పుడే వెంటనే ఈ బూడిదని ఏదో ఒక విధంగా ఇవ్వండి. ఎందుకంటే పెస్ట్ అనేది ఎప్పుడు అటాక్ అవుతుందో మనకు తెలియదు కాబట్టి ఇనీషియల్ స్టేజెస్లోనే వాటిని తెలుసుకొని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. చాలా వరకు పనిచేస్తుందండి. అయితే ఇనిషియల్ స్టేజెస్లోనే వీటిని ఎక్కువగా వాడడానికి ట్రై చేయండి. వీటిని వాటర్లో కలిపి కూడా మొక్కలపైన స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే మట్టిలో కూడా ఇవ్వచ్చు. చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. మరి బూడిదని మీరు ఎలా వాడుతున్నారు, ఎన్ని విధాలుగా వాడుతున్నారు, ఎక్కడ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు తప్పకుండా నాకు కామెంట్ చేసి మరీ చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.